పక్షంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ నిండు వందనాలు తెలియజేస్తూ అందరికీ వందనాలండి. సమయాన్ని దేవుడు ఇంతవరకు మనందరికీ కావలసిన ఆరోగ్యము, ఆయుష్కాలము, పోషణ, సమాధానం అనుగ్రహించినందుకు మొదటిగా మనందరము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథం నేటి పాత నిబంధన పాఠం తెరిచి పట్టుకోనండి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయాన్ని తెరిచి పట్టుకోనండి. కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. ఈరోజు మన అంశం దేవుని పిలుపు అనే అంశాన్ని గురించి ఆలోచన చేద్దాం. దేవుని పిలుపు ఒకసారి చెప్పండి అందరూ. దేవుని పిలుపు, దేవుని పిలుపు ఎలాంటి స్థితిలోంచి పిలుస్తున్నాడు? సమయాన అనాది కాలం నుంచి కూడా, సృష్టి ఆది నుంచి కూడా దేవుని మనస్సు ఎలాంటిదంటే, దేవుని యొక్క దృక్పథం మన పట్ల, మనుషుల పట్ల, మానవుల పట్ల ఎలాంటిదంటే, దేవుడు మానవునితో సహవాసం చేయాలని, మానవునితో కలిసి ఆయన ట్రావెల్ చేయాలని, మనుష్యులతో కలిసి ఆయన ముచ్చటించాలని, కలిసి ఆ సహవాసాన్ని ఆనందించాలని దేవుని యొక్క ఆశ. చూడండి, మీరు అందరూ కూడా ఇండియాలో చాలామంది మీ భర్తలను కానీ భార్యలను కానీ విడిచిపెట్టి ఇక్కడికి వచ్చారు. మీ పిల్లల్ని విడిచిపెట్టి ఈ దేశానికి వచ్చిన వారు చాలామంది ఉన్నారు. ఉద్యోగం అయిపోగానే ఇంటికి రాగానే ఎవరికి ఫోన్ చేస్తారు? ఇంటికి ఫోన్ చేస్తారు కదా. మీ పిల్లలతో కాసేపు మాట్లాడుకోవటం, మీ పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళు స్కూల్కి ఎలా వచ్చారు, ఎలా వెళ్ళొచ్చారు, ఏం తిన్నారు, ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటో, ప్రతిరోజు ఆ యొక్క సహవాసాన్ని ఒక తల్లిగా, ఒక తండ్రిగా ప్రతి ఒక్క బిడ్డ కూడా కోరుకుంటూ ఉంటారు. ఒకవేళ ఏ కారణం చేతనే నెట్ట పని చేయలేదనుకోండి, ఒకవేళ ఏ కారణం చేతనే ఒకసారి ప్లాట్లో నెట్ ప్రాబ్లం వస్తుంది, వైఫై ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఎంత విసిగిపోతామో, ఎంత చిందులేసేస్తామో అన్నమాట. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డ, మరి దేవుని యొక్క మనస్సు నువ్వే అంతగా ఆశపడుతున్నావే, నువ్వే అంతగా నీ బిడ్డల కోసం ఆరాటపడుతున్నావే, దేవుని మనసు ఇంకెంత గొప్పది. కాబట్టి పాత నిబంధన కాలం నుంచి కూడా దేవుడు మనుషులతో ఆయన ఆనందించాలని, మనుషులతో సహవాసం చేయాలని ఆశపడుతున్నాడు. కానీ విచారించదగిన విషయం ఏమిటంటే, మనుషులమైన మనం దేవుణ్ణి విడిచిపెట్టి దేవునికి చాలా దూరంగా మనం విడిచిపోతూ ఉంటున్నాం. చాలాసార్లు దేవుని చెయ్యి విడిచిపెట్టి, దేవుని సహవాసాన్ని విడిచిపెట్టి మనం దేవుని మార్గంలో నుంచి దూరంగా మరలిపోయే వారంగా ఉంటున్నాం. యెషయా గ్రంథం తెరవండి, 1వ అధ్యాయము 1, 2, 3 వచనాలు మనం చూస్తుంటే 4 వచనాలు. యెషయా గ్రంథం 1వ అధ్యాయము 1, 2, 3, 4 వచనాలు. ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియాను యూదారాజుల దినములలో చదువుతున్నారా?
యూదాను గూర్చియు యెరూషలేమును గూర్చియు ఆమోజు కుమారుడగు యెషయాకు కలిగిన దర్శనము.
యూదాను గూర్చియు యెరూషలేమును గూర్చియు ఆమోజు కుమారుడగు యెషయాకు కలిగిన దర్శనము.
యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము.
యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము.
నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును.
ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకును.
ఇశ్రాయేలుకు తెలివిలేదు, నా జనులు యోచింపరు.
ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు.
పాపిష్ట జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ.
పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ.
వారు యెహోవాను విసర్జించి ఉన్నారు.
వారు యెహోవాను విసర్జించి ఉన్నారు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు.
ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు, ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు.
ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు. ఆయన విడిచి తొలగిపోయి ఉన్నారు. యెహోవాను విసర్జించి ఉన్నారు. ఎలాంటి మాటలు ఇది? యెషయా ప్రవక్త పలుకుతున్న మాటలు కాదండి. దేవుడే యెషయా ప్రవక్తకి పలికి, నువ్వు చెప్పు ఇలాగా, నా ప్రజలైన ఈ ఇశ్రాయేలీయుల యొక్క స్థితిగతులు ఎట్లా ఉన్నాయో, ఇశ్రాయేలు యొక్క నడవడిక ఎలా ఉందో, వారి ప్రవర్తన ఎలా ఉందో అంటే దేవుడు అంటున్నారు, నేను పిల్లలను పెంచి పెద్దవారిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకొను. నా ప్రజలైన ఇశ్రాయేలులకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, దేవుడు మనుషులకు బుద్ధి చెప్పడానికి కొన్నిసార్లు పశువులను, లేకపోతే పశువులను కావచ్చు, లేకపోతే కొన్ని వాటిని ఉదాహరణగా ఉపయోగిస్తున్నాడు. పశువులను ఉపయోగిస్తుంటాడు. నిజానికి మనుష్యులు ప్రియమైన బిడ్డలారా, మనందరికీ ఎద్దుల గురించి తెలుసు. ఎద్దుల్ని మనం వ్యవసాయంలో ఉపయోగిస్తూ ఉంటాం. బండికి కట్టి ఆ యొక్క బండులు మనం తోడుకోవడం ద్వారా ధాన్యం తోలటం, నాగలికి కట్టి ఆ యొక్క ఎద్దును మనం నాగలి అరక దున్నటానికి ఉపయోగిస్తూ ఉంటాం. ఇంకా అనేక రీతులుగా ఎద్దుని మనము మచ్చిక చేసుకుని దాన్ని వాడుతూ ఉంటాం. గాడిదను కూడా ఒకవేళ ఇండియాలో దాన్ని చిన్న చూపు చూడొచ్చు, కానీ పరిశుద్ధ గ్రంథంలో మరి దేవుని బిడ్డలు అనేక మంది ధనవంతులు గాడిదల మీద ప్రయాణం చేసినట్లుగా మనకి అబ్రహాము కావచ్చు, లేకపోతే ఇంకా అనేక మంది కావచ్చు, సొలొమోను కావచ్చు, గాడిదలను ఉపయోగించినట్లుగా పాత నిబంధన కాలము వాక్యము తెలియజేస్తుంది. అయితే ఈ సమయాన్ని మనం చూడదగిన మాట ఏమిటంటే, ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకును. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటున్నాను. ఇండియాలో నేను సరిపల్లిలో పనిచేసేటప్పుడు సాధారణంగా ఆ యొక్క పాలకొల్లు నుంచి నరసాపురానికి కిరాణా సరుకులు, లేకపోతే ఫ్యాన్సీ సామాన్లు అవి పాలకొల్లులో ఎడ్ల బండ్ల మీద ఒక 15-20 బండ్ల మీద లోడ్ చేసి నరసాపురంకి ప్రతిరోజు కూడా కొన్ని ఎడ్ల బండ్లు 15-20 బండ్ల మీద అవి రవాణా జరిగేదన్నమాట. ఎందుకు ఎడ్ల బండ్ల మీద జరిగేదంటే మోటార్ వెహికల్ మీద అయితే ట్యాక్స్ ఎక్కువ, గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టాలి, ఎక్కువ కట్టాలి. కాబట్టి ఎడ్ల బండి మీద అయితే ట్యాక్స్ తక్కువ. కాబట్టి ప్రతిరోజు పాలకొల్లు లోడ్ చేసి కొన్ని సామాన్లు సరుకులు నరసాపురానికి లోడ్ చేయబడి, అయితే పాలకొల్లులో లోడ్ చేసి ఆ యొక్క ఎవరైతే ఉంటారో మనుషులు, ఆ తర్వాత ఎడ్ల బండిలో అవి వరుసగా ఒకదాని ఒకటి ఒకటి 15-20 బండ్లు వరుసగా వెళ్ళిపోయి, దాని మీద తోలటానికి ఒక రైతు ఉండాలి కదా, ఒక యజమాని ఉండాలి కదా. ఏ యజమాని కూడా ఉండేవాడు కాదు. 20 బండ్ల మీద కనీసం 21 కలిపి ఒక యజమాని కూడా ఉండేవాడు కాదు. ఆశ్చర్యం వేసేది అప్పుడు నాకు వింతగా అనిపించింది. కానీ ఒక్క దాని మీద కూడా ఒక్క తోలేవాడు లేకుండా, ముందు లెఫ్ట్ తిరగాలి, రైట్ తిరగాలి, ఈ మలుపులు ఏమి చూపేవాడు లేకుండా అవి క్షేమంగా సరాసరి వచ్చి అవి ఎక్కడ ఆగేవంటే ఏ కొట్టు దగ్గర అయితే ఆగాలో, ఏ షాప్ దగ్గర అయితే ఆగాలో నరసాపురం వచ్చి ఆ షాప్ దగ్గర ఆగి అక్కడ డెలివరీ తీసుకునేవారు. ఈ సమయాన్ని ఆలోచన చేస్తుంటే అవి గనక చేరవలసిన గమ్యస్థానం చేరకుండా ఇంకెటో వెళ్ళిపోతాయి అనుకుంటే గనక, మార్గం తప్పి ఎటో తిరుగుతాయి అనుకుంటే గనక, అంత ధైర్యంగా వాటి యజమానుడు దాని మీద సరుకులు వేసి వదులుతారండి? వేరే చోటకి వెళ్ళిపోతాయి అనుకుంటే గనక, వేరే చోట లేకపోతే ఎక్కడికో పొలాల్లోనుకో లేకపోతే ఎక్కడో వెళ్ళిపోతాయి అనుకుంటే అలా వదలరు. వాటికి అలవాటైపోయింది. ప్రతిరోజు ఆ సరుకుల్ని మోసుకుని వెళ్ళి ఆ ఇంచుమించు 10, 15, 20 కిలోమీటర్లు ప్రయాణించి ఆ ఎక్కడైతే దింపాలో అక్కడికి వెళ్ళి ఆగితే వాటిని చక్కగా లోడ్ చేసుకునేవారు. ఈ సమయాన్ని మనం చూస్తుంటే ప్రియమైన బిడ్డలారా, ఈ ఎద్దు దేన్ని సూచిస్తుంది అంటే నమ్మకత్వాన్ని సూచిస్తుంది. ప్రియమైన బిడ్డలారా, ఎద్దు నమ్మకత్వాన్ని సూచిస్తుంది. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ప్రియమైన బిడ్డలారా, ఒక పల్లెటూరులో కొన్ని అవకాశాలు తక్కువ ఉంటూ ఉంటాయి. చదువుకోవాలన్నా, ఉద్యోగం చేయాలన్నా, లేకపోతే ఏదైనా వ్యాపారం చేయాలన్నా పల్లెటూరులో అవకాశాలు తక్కువ ఉంటాయి. ఒక ఊరిలో ఒక ఫాదర్ చనిపోయిన కుటుంబం ఉంది. తండ్రి చనిపోయాడు. ఆ యొక్క కుటుంబంలో ఒకే ఒక్క ఆ తల్లికి ఒకే ఒక్క కుమార్తె ఉంది. ఆ కుమార్తె దేవుని కృపను బట్టి 10th క్లాసులో మంచి మార్కులతో పాస్ అయింది. అమ్మ, నేను ఇంకా చదువుకోవాలనుకుంటున్నాను. ఆ తల్లి పేదది, కూలి పని చేసుకుని చదివించే పరిస్థితి. కూలి పనికి వెళ్ళి, పొలం పనులకు వెళ్ళి, వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో పనిచేసి డబ్బులు సంపాదించి ఆ యొక్క బిడ్డను చదివించేది. 10th class మంచి మార్కులతో పాస్ అయింది ఆ బిడ్డ.
ఆ బిడ్డ అడిగిందంట తల్లిని, అమ్మ నేను ఇంకా చదువుకోవాలనుకుంటున్నాను, నేను మరి మన ఊర్లో ఇంకా కాలేజీ లేదు కాబట్టి నేను టౌన్కి వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నానని ఆశగా అడిగితే, అలాగమ్మా నువ్వు చదువుకుంటానంటే నేను చదివించకుండా అడ్డు పెట్టేదాన్ని కాదు, నీ ఇష్టం అమ్మా, నువ్వు ఎంత చదువుతావో చదువు, నీకోసం నేను ఎంత కష్టమైనా పడతాను, ఎంతైనా త్యాగం చేస్తాను, నువ్వు బాగా చదువుకో తల్లి అని పక్కనున్న టౌన్లో ఆ అమ్మాయిని కాలేజీలో జాయిన్ చేయడం జరిగింది. ఆమె కాలేజీ చక్కగా వెళుతుంది, ఆ పాప బాగా చదువుకుంటుంది. ప్రతి వారం కూడా తల్లి దగ్గరికి వస్తుంది. అమ్మ ఇదిగో గడిచిన మంత్లీ ఎగ్జామ్లో నాకు మంచి మార్కులు వచ్చినాయి, స్కూల్లో క్లాప్స్ కొట్టించారు, నన్ను లెక్చరర్స్ మెచ్చుకుంటున్నారు, ఈ విషయాలన్నీ చెప్తుంది. వారం చదువుకోవడం, సెలవు సండే వచ్చేటప్పటికి తల్లి దగ్గరికి రావడం, ఆ వివరాలన్నీ చెప్తుంది. బాగుంది. తల్లి కూడా చాలా సంతోషిస్తుంది, కష్టపడుతుంది. తల్లి యొక్క ఆ బిడ్డకు కావలసిన బట్టలు ఏమిటి, లేకపోతే కాలేజ్ ఫీజులు ఏమిటి, ఆమె యొక్క పోషణ అన్నీ కూడా ఎంత కష్టమైనా తల్లి ఏది తక్కువ లేకుండా చక్కగా చూసుకుంటుంది. అయితే అన్ని రోజులు ఒకేలా ఉండవు. అమ్మాయి రోజులు గడిచే కొద్దీ మెల్లగా ట్రాక్ తప్పింది. ఒక అబ్బాయి ప్రేమలో పడిపోయింది, ఒక అబ్బాయి వలలో పడిపోయింది. అమ్మాయి మళ్ళీ ఆమె ఇంటికి రావడం తగ్గించింది. ప్రతి వారం క్రమం తప్పకుండా ఆదివారం వచ్చేటప్పటికి శనివారం సాయంత్రం ఇంటికి వచ్చే అమ్మాయి ఈ యొక్క అప్పుడప్పుడు ఇంటికి రావడం మొదలుపెట్టింది. ఆ తర్వాత మెల్లగా రావడమే మానివేసింది. ఏమిటి ఆమె ఆ కూతురు తల్లి దగ్గరికి రాకపోవడానికి కారణం ఏమిటంటే, ఈ ప్రేమించిన అబ్బాయి ఆ అమ్మాయిని తన శరీర కోరికల కోసం వాడుకున్నాడు, ఉపయోగించుకున్నాడు. ఉపయోగించుకోవడమే కాదు, ఆ అమ్మాయిని ఇంకా పెద్ద టౌన్లో ఒక రెడ్ లైట్ ఏరియాలో అమ్మకూడని ప్రదేశంలో ఒక అనేక రకాలుగా ఉండే మనుషుల దగ్గరికి ఆ అమ్మాయిని కొంత ధనానికి అమ్మేసుకున్నాడు. ఈ తల్లి పాపం చదువుకోలేదు, పేద తల్లి. అయ్యో నా కూతురు చక్కగా పట్టణంలో బాగా చదువుకుంటుంది, లెక్చరర్లు అందరూ మెచ్చుకుంటున్నారు, మంచి మార్కులు వచ్చాయంటుంది, అంతకన్నా ఏం కావాలి తల్లికి, అంతకన్నా ఏం ఆశిస్తుంది తల్లి ప్రేమ. అలాంటిది ఇప్పుడు రావట్లేదు. ఏంటి నా కూతురు రావట్లేదు, ఎవరిని అడగాలో తెలియదు, ఫోన్ చేయాలంటే ఫోన్ నెంబర్లు ఏమీ తెలియదు, అప్పుడు ఫోన్లు కూడా లేవు చాలా రోజుల కిందట. అటువంటి పరిస్థితుల్లో ఆ తల్లి బెంగ పెట్టుకుంటుంది. బెంగ పెట్టుకుని బెంగ పెట్టుకుని ఆ అమ్మాయి టౌన్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆపి, బాబు పట్టణంలో మా అమ్మాయి కనిపించిందా, టౌన్లో మా అమ్మాయి కనిపించిందా, కాలేజీ దగ్గరికి వెళ్ళావా, మా అమ్మాయి గారిని చూసావా అని ప్రతి ఒక్కరిని అడగటమే, ప్రతి ఒక్కరిని అడగటమే. లేదమ్మా నాకు కనపడలేదమ్మా, నేను వెళ్ళాను కానీ ఆ ప్రదేశానికి నాకు కనపడలేదని ఆ ప్రతి ఒక్కరూ చెప్పటము, ఆ అమ్మాయిని ఆ తల్లిని ఏదో ఓదార్చటం. ఈ తల్లి మనసు ఇంకా ఇంకా ఏమైపోయింది నా కూతురని ఇంకా ఆ బస్ స్టాప్ ఉంటుంది కదా పల్లెటూరులో, ఆ బస్ స్టాప్ దగ్గరే ఆ ఒక బెంచ్ ఉంటే బెంచ్ దగ్గరే ఇంకా తిండి లేదు, నిద్ర లేదు, లేకపోతే ఆమెకి ఏమీ కోరుకోకుండా అయ్యో నా కూతురు ఏమైపోతుంది, ఎవరిని అడగాలో తెలియదు. బస్సు దిగిన ప్రతి ఒక్కరిని కూడా, అమ్మా నా కూతురుని చూసారా, మా అమ్మాయిని చూసారా, మా అమ్మాయి చదువుకుంటుందమ్మా, కాలేజీలో చదువుకుంటుందమ్మా, మీరు టౌన్ వెళ్ళారు కదా చూసారా అని. ప్రియమైన బిడ్డలారా, ఈ సమయాన్ని ఆలోచన చేయండి. ఇది ఒక వాస్తవ సంఘటన. ఈ సమయాన ఈ విషయం ఉంటున్న వీరు ఆలోచన చేయండి. ఆ కూతురు తల్లి దగ్గరికి వచ్చే పరిస్థితిలో ఉందా? ఆ కూతురు తల్లి దగ్గరికి వచ్చే పరిస్థితిలో ఉందా? తల్లి ప్రేమను అర్థం చేసుకునే పరిస్థితిలో ఉందా అంటే ఎక్కడో ప్రియమైన బిడ్డలారా, ఎక్కడో పాపపు వ్యసనాల మనుష్యులతో నిండిన మురికి కోపంలో, పాప కోపంలో ఆమె రాలేనంత పరిస్థితిలో ఉంది. ప్రియమైన బిడ్డలారా, రాలేనంత పరిస్థితిలో ఉంది. ఈ సమయాన్ని ఆలోచన చేయండి ప్రియమైన బిడ్డలారా. చూడండి, యెషయా గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనంలో అంటున్న మాట, దేవుడు అయ్యో ఎద్దు తన కామందును ఎరుగును, గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకొని కానీ ఇశ్రాయేలులకు తెలివిలేదు. ఎందుకు తెలివిలేదంటే పైన 2వ వచనం అంటున్నాడు, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. తిరుగుబాటు అంటే అర్థం ఏమిటి ప్రియమైన బిడ్డలారా? తిరుగుబాటు అంటే అదేదో పెద్ద ఉపద్రవం అనిగా మనం ఆలోచించక్కర్లా. ఆ పదాన్ని బట్టి తిరుగుబాటు అనే పదానికి సిన్, పాపము అనే దానికి ఉన్న నిర్వచనం ఏమిటంటే, దేవునికి వ్యతిరేకంగా నువ్వు చేసే ఏ పనైతే ఉందో అది ఒక మాట కావచ్చు, ఒక క్రియ కావచ్చు, ఒక ప్రవర్తన కావచ్చు, ఒక కార్యము కావచ్చు, నువ్వు దేవునికి వ్యతిరేకంగా ఏదైతే చేస్తావో అదే తిరుగుబాటు ప్రియమైన బిడ్డ, అదే పాపము. ఈ సమయంలో నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నారు. కాబట్టి దేవుడు ఏమని పిలుస్తున్నాడు? తన గోడు చెప్పుకోవడానికి, తన ఆవేదన చెప్పుకోవడానికి, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. మనుషులు ఎవరిని పిలవట్లేదా? మనుషులు ఎవరిని పిలవట్లేదా? పిలవట్లేదు ప్రియమైన బిడ్డ. ఎందుకంటే ఇది ఏ ఒక్కరి చరిత్ర కాదు. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందరు. కొందరు క్రియలు చేస్తే కొంతమంది మాటలు చేస్తున్నారు, కొంతమంది మాటలు చేస్తే కొంతమంది ప్రవర్తన చేస్తున్నారు, కొంతమంది ప్రవర్తన చేస్తే కొంతమంది ఊహలు తలంపుల్లో చేస్తున్నారు. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, మొత్తం మీద ప్రతి ఒక్కరు కూడా ప్రియమైన బిడ్డలారా ఎట్లా ఉన్నారంటే కనుక దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక, దేవుని ప్రేమను అర్థం చేసుకోలేక, దేవుని పిలుపుని అర్థం చేసుకోలేకుండా దేవుని ప్రేమను అందనంత దూరంలో ఉన్నారు ప్రియమైన బిడ్డలారా. ఈ సమయాన్ని చూడండి, మనుషులమైన మనమైతే ప్రియమైన బిడ్డలారా మన యొక్క తెలివితేటల్లో, మన జ్ఞానంతో, లేకపోతే మన యొక్క మన ప్రయత్నాలతోటి, మన కోరికలతోటి ఈ లోకంలో ప్రియమైన బిడ్డలారా మనము అనేక రకాలైన పాపపు అలవాట్లకు ఒకవేళ బానిసలైపోయి ఉండొచ్చు. కానీ దేవుడు మనకి జ్ఞానం నేర్పించడానికి ఎవరిని వాడుతున్నాడంటే అరే బాబు, ఒక ఎద్దు తన కామందులు ఎరుగుతుంది, గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకో. ఎందుకు దేవుడు ఎద్దుతోటి పోలుస్తున్నాడు? ఒకవేళ లోకంలో కొన్నిసార్లు కోపం వస్తే కనుక మనం వీటిని ఉపయోగిస్తూ ఉంటాం. ఒరే ఎద్దులాగా నువ్వు బుర్ర లేదారా నీకు అని అంటూ ఉంటాం. ప్రియమైన బిడ్డలారా, నీకు జ్ఞానం లేదా, ఎద్దులాగా నువ్వు ఇంత ఉన్నావు, లేకపోతే తాడి చెట్టులాగా పెరిగావు అంటూ ఉంటాం. లేకపోతే గాడిద వరకు వచ్చి పెడితే ఇంకా చెప్పనవసరం లేదు, అడ్డగాడిద అంటాం, గాడిదలాగా అసలు ఏంటి ప్రియమైన బిడ్డలారా. నిజానికి మనం ఒక తిట్టుకి మనం ఉపయోగిస్తూ ఉంటాం. మన టీచర్స్ కావచ్చు, మన తల్లిదండ్రులు కావచ్చు, మనం మందలించడానికి ఈ పశువుల పేర్లను మనం ఉపయోగిస్తూ ఉంటూ ఉంటాం. కానీ పరిశుద్ధ గ్రంథంలో అయితే ఇవి చాలా ఉపయోగకరమైన పశువుల ప్రియమైన బిడ్డలారా. వీటిని దేవుడు చూడండి, తన ప్రణాళిక, దేవుని యొక్క ప్రణాళిక ఏమిటంటే సమయాన ఎద్దును గురించి ఒక మాట చూద్దామండి. 144వ సంకీర్తన 14, 15 వచనాలు ఒకసారి చదువుదాం. 144వ సంకీర్తన 14, 15 వచనాలు ఒకసారి చదువుదామండి.
మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలవి, మా వీధులలో చొరబడుట అయినను ఉరుకులెత్తుట అయినను లేదు.
మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలవి, మా వీధులలో చొరబడుట అయినను ఉరుకులెత్తుట అయినను లేదు, వాటిలో శ్రమ గలవారి మొర్ర వినబడుట అయినను లేదు.
వాటిలో శ్రమగల వారి మొర్ర వినబడుట అయినను లేదు. ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు.
ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, ఈరోజు సువార్త పాఠంలో చెప్పబడుతున్న మాట, యేసయ్య పలికిన మాట, మీ నడుములు కట్టుకుని ఉండుడి అంటున్నారు. లూకా సువార్త 12వ అధ్యాయంలో మీ నడుములు కట్టుకుని ఉండుడి. నడికట్టు దేన్ని తెలియచేస్తుంది? నడికట్టు అనగా పరిచర్య. ప్రియమైన బిడ్డ, నడికట్టు పరిచర్యను తెలియజేస్తుంది. ఇక్కడ చూడండి, మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలవు. ఎడ్డు యొక్క ఉపయోగం అంటే ఎద్దు, రైతు వ్యవసాయదారుడు ఎద్దును ఉపయోగించుకుంటూ ఉంటాడు, బరువులు మోయటానికి ఉపయోగించుకుంటూ ఉంటాడు, నాగలి దున్నటానికి ఉపయోగించుకుంటూ ఉంటాడు. ఇక్కడ ఒక విషయం ఆలోచన చేద్దామండి ప్రియమైన బిడ్డలారా. ఎద్దును మనుషుడు ఒకవేళ తను పెంచుకుంటున్నాడు అనుకోండి, ఎద్దును పెంచుకుంటున్నాడు అనుకోండి, ఎద్దుకి ఏం పెడతాడు? సాధారణంగా కేవలం దానికి గడ్డి పెడతాడు, ఉలవలు పెడతాడు, దానికి దాహం వేస్తే నీళ్లు పెడతాడు, అంతేనా? అంతకుమించి ఇంకేమైనా పెడతాడు? దానికి ఒక షెల్టర్ వేస్తాడు, ఒక పాక వేస్తాడు, ఇంటి పక్కన ఒక పాకేసి పాకలో కట్టేస్తాడు. దానికి ఆకలేసేటప్పటికి గడ్డి పెడతాడు. ఒకవేళ ఇంకా ప్రేమ ఉంటే కనుక ఉలవలో లేకపోతే ఏదో ఉంటుంది దానికి చిట్టు, అది పెడుతూ ఉంటాడు. దాహం వేస్తే నీళ్లు పెడతాడు. ఆ యొక్క గడ్డి తిన్నందుకు ఎద్దు ఏం చేస్తుందంటే యజమానుడి కుటుంబాన్ని పోషిస్తుంది ప్రియమైన బిడ్డ. అంతే కదా. ఎడ్లను తోలటం వల్ల అతనికి వచ్చే కిరాయి, అతనికి వచ్చే ధనం ఏదైతే ఉందో ప్రియమైన బిడ్డలారా, ఆ యొక్క అరక కట్టి నాగలి ఆకుమడి దున్నటం కావచ్చు, లేకపోతే ఇంకా తోటలు దున్నటం కావచ్చు నీళ్ళు పెట్టడానికి, లేకపోతే ఇంకేమైనా ఆ ధాన్యము ఒకవేళ ఏమంటాం ధాన్యం కాటా వేసిన తర్వాత మిల్లుకు తోలటమైనా ఇవన్నీ ఎడ్లే చేసి, ఇప్పుడు అంటే ట్రాక్టర్లు ఇవన్నీ వచ్చినప్పుడు కూడా పల్లెటూరులో వరుసగా ఆ కోతల కాలం వచ్చిందంటే కనుక ఎడ్లు వరుసగా బార్లు తీరు వెళ్ళేవి ప్రీతన్న బిడ్డ. కాబట్టి ఎద్దు యొక్క ఉపయోగం అంటే బరువులు మోసేది. చూడండి, అది గడ్డి తిన్న కృతజ్ఞతకి యజమానుడి యొక్క కుటుంబాన్ని అది ఏం చేస్తుందంటే పోషిస్తుంది ప్రీతన్న బిడ్డ, యజమానుడి కుటుంబాన్ని పోషిస్తుంది. కాబట్టి ఇక్కడ ఉపయోగిస్తున్న మాట మా ఎడ్లు గొప్ప బరువు మోయగలవి. చూడండి, అక్కడ ఉపయోగిస్తున్న వీధుల్లో చొరబడుటేనను ఉరుకులెత్తుటేనను లేదు. ఇక్కడ ఉరుకులెత్తేది ఏంటంటే గిత్త అంటూ ఉంటారు. ఎద్దు కాకముందు అది గిత్తగా ఉంటూ ఉంటది. అంటే ఇంకా ఆ యొక్క ఎడ్ల బండికి అలవాటు లేకపోతే తోలందన్నమాట. ఎడ్ల బండికి కట్టంది గిత్త అంటూ ఉంటారు. ఈ గిత్త వయసులో ఉండగా అది ఇష్టానుసారం తిరుగుతూ ఉంటూ ఉంటది. అటు పరుగులెడుతుంది, ఇటు పరుగులెడుతుంది, యజమానుడు పరుగులెట్టిస్తుంది, వాళ్ళ చేతిలో పడుతుంది, వీళ్ళ చేతిలో పడుతుంది, కంప్లైంట్లు తీసుకొస్తుంది. కానీ ఎద్దు అయిన తర్వాత ఎద్దుకి ఎలా మారుతుంది అంటే దానికి ముక్కుతాడు వేస్తూ ఉంటూ ఉంటాడు. రైతు ఏం చేస్తాడంటే దానికి ముక్కుతాడు వేసిన తర్వాత దాన్ని సాధు చేశాడు, దాన్ని కంట్రోల్ చేశాడు. ఇప్పుడు అది ఇష్టానుసారం పరిగెత్తదు. యజమానుడు చెప్పినట్లుగా, యజమానుడు తోలినట్లుగా, యజమానుడు ఒకవేళ అరక కడితే నాగలి కడితే నాగలే దున్నుతుంది, ఒకవేళ బండికి కడితే గనక కాడిని ఎత్తుకుని మోస్తూ ఉంటూ ఉంటది. కాబట్టి 15 వచనంలో ఏమంటున్నారంటే, ఇట్టి స్థితి గలవారు దేవుని బిడ్డలు కూడా, విశ్వాసులు కూడా ఎద్దు యొక్క స్వభావం కలిగి ఉండాలి, ఎద్దు యొక్క మనస్సు కలిగి ఉండాలి, ఎద్దు వలె కృతజ్ఞత కలిగి ఉండాలి అని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ సమయాన ఎద్దు చూడండి, ఇక్కడే ఉన్న మాట కదా, బరువు మోయటానికి ఉపయోగిస్తున్నారు, అంతకన్నా ఇంకేమి కాదు. ఎద్దుని బరువులు మోయడానికి ధాన్యం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి. కొంతమందికి ఆ ఎద్దుల బండే నివాసంగా ఉంటూ ఉంటది పల్లెటూరులో. ఆ ఎద్దుల బండే చిన్న గూడుగా కట్టుకుని అందులో వాళ్ళ నివాసం, ఒక ఊరు నుంచి ఒకరు ఊరు ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఈ సమయాన్ని ఆలోచన చేస్తుంటే యెహెజ్కేలు గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనంలో చూడండి ఒకసారి. యెహెజ్కేలు గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనం ఒకసారి చదువుదాం. యెహెజ్కేలు 1:10, 687 పేజ్.
ఆ
అమ్మా, ఆ నాలుగింటి ఎదుటి ముఖరూపములు చూడండి, ఒకటి మానవ ముఖము వంటివి,
నాలుగింటి ఎదుటి ముఖరూపములు మానవ ముఖరూపం వంటివి. కుడి పార్శ్వపు రూపములు సింహపు ముఖం వంటివి.
కుడిపార్శ్వపు రూపములు సింహ ముఖము వంటివి, ఎడమ పార్శ్వపు ముఖములు ఎద్దు ముఖము వంటివి, నాలుగింటికి పక్షిరాజు ముఖము వంటి ముఖములు కలవు.
ఎడమ పార్శ్వపు ముఖములు ఎద్దు ముఖము వంటివి. నాలుగింటికి పక్షిరాజు ముఖము వంటి ముఖములు కలవు.
చాలండి. చూడండి, అక్కడ ఉన్న వాక్యం ఏమిటంటే ప్రియజన బిడ్డలారా, దేవుడు యెహెజ్కేలు ప్రవక్తకి తన దర్శనాన్ని ఇస్తున్నాడు, తన రూపాన్ని చూపిస్తున్నాడు. దేవుడు యెహెజ్కేలు ప్రవక్తకి తన స్వరూపాన్ని చూపిస్తున్నాడు. తన స్వరూపాన్ని చూపిస్తున్నప్పుడు దేవుని యొక్క ముఖ దర్శనం యెహెజ్కేలుకి ఎట్లా కనపడుతుందంటే, ఒక కోణములో ఆయన చూసినప్పుడు ఆయన సింహ ముఖము కలిగి ఉన్నాడు, సింహము వలె ఆయన కనబడుతున్నాడు. ఇంకొక కోణంలో ఆయన చూసినప్పుడు మానవ ముఖము కనబడుతుంది, మనుష్య రూపముగా కనబడుతున్నాడు. ఇంకొక కోణంలో చూసినప్పుడు ఆయన ఎద్దు రూపముగా ఎద్దు ముఖము కలిగి ఉన్నాడు. మరొక కోణంలో చూసినప్పుడు నాలుగోది పక్షిరాజు ముఖము కలిగి ఉన్నాడు. దీని యొక్క సారాంశం ఏమిటంటే ప్రియజన బిడ్డలారా, మనకి క్రొత్త నిబంధనలో 4 సువార్తలు ఉన్నాయి. 4 సువార్తలు ఏం పేర్లు అండి? 4 సువార్త పేర్లు: మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను. ఈ సువార్తికులు ఈ 4 సువార్తలు రచించేటప్పుడు దేవుని ముఖరూపాన్ని ఎలాగ మనసులో పెట్టుకుని రచించారంటే, మత్తయి సువార్త రాసిన మత్తయి సువార్తికుడు యేసును సింహముఖము వలె ఆయన దృష్టిలో పెట్టుకుని రాశాడు. సింహము వంటి వాడు యేసుక్రీస్తు ప్రభు, యూదా గోత్రపు సింహం అన్నట్లుగా ఆయన రాసుకొచ్చాడు. రెండవది, మార్కు సువార్తికుడు యేసుక్రీస్తు ప్రభుని ఎలా వర్ణించాడంటే ఆయన ఎద్దు ముఖముగా ఆయన వర్ణించాడు. అనగా ఎద్దు సేవ చేస్తుంది, యజమానుడికి సేవ చేస్తుంది. దేవుని సేవకుడిగా ఎద్దు ముఖముగా మార్కు సువార్తికుడు వర్ణించాడు. లూకా సువార్తికుడు యేసుక్రీస్తు ప్రభుని ఎలా వర్ణించాడంటే మానవ రూపముగా, మానవ కుమారుడిగా, సన్ ఆఫ్ మ్యాన్ గా లూకా సువార్తికుడు వర్ణించాడు. యోహాను సువార్తికుడు పక్షిరాజు ముఖరూపము గట్టుగా వానిగా, పక్షిరాజు వంటి వాడిగా యేసుక్రీస్తు ప్రభు అని యోహాను సువార్తలో వర్ణించారు. ఇందులో మనకు ఇప్పుడు ఉపయోగి తీసుకుంటున్న మాట మనం వాక్యానుసారం మార్కు సువార్తికుడు యేసు ప్రభుని ఎలా వర్ణించాడంటే ఎద్దు ముఖము కలిగిన వాడిగా వర్ణించాడు. ప్రభు యేసుక్రీస్తే ఆ ఎద్దు ప్రియజన బిడ్డ. ఈ సమయం ఎద్దు యొక్క ఉపయోగం ఏమిటంటే మనిషికి బరువులు మోయటం ప్రియజన బిడ్డ, భారమును మోయటం. ఈ సమయాన్ని మనం చూస్తూ ఉంటే మీ అందరికీ తెలిసిన కంటతనం వచ్చిన ఒకటి జ్ఞాపకం చేస్తాను ఇక్కడ సందర్భంలో. మత్తయి సువార్త 11వ అధ్యాయంలో ప్రయాసపడి భారం మోయుచున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. ఆయన మన భారాన్ని మోస్తానంటున్నాడు. మన పాప భారాన్ని సిలువలో మోసాడు. ఆయన ఇప్పుడు నువ్వే సమస్యలతో బాధపడుతున్నావు, ఏ అనారోగ్యంతో బాధపడుతున్నావు, ఏ కష్టాలతో బాధపడుతున్నావు, ఏ యజమాని వల్ల వేధించబడుతున్నావు, ఏ భర్త ద్వారా వేధించబడుతున్నావు, ఏ భార్య ద్వారా వేధించబడుతున్నావు, ఏ పిల్లల ద్వారా, ఏ శ్రమ, ఏ హింస, ఏ సమస్యలో ఉన్నావో నా దగ్గరికి రా, నేను మోస్తాను అని ఒకటి దేవుడు నీకు అభయం ఇస్తున్నాడు, దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఓకే, 11వ అధ్యాయము 28వ వచనంలో యేసయ్య నీకు ప్రామిస్ ఇచ్చాడు. నీకే కాదు ప్రపంచం అందరికీ ప్రామిస్ ఇచ్చాడు. ఇప్పుడు అంతటితో అయిపోలా, తర్వాత నువ్వు చేయాల్సిన పని ఉంది. మత్తయి సువార్త 11:29 చూడండి. ఆ వెంటనే నువ్వు చేయవలసిన పని, అమ్మా నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, మీ మీద నా కాడి ఎత్తుకొని ప్రియమైన బిడ్డ, నేను భారాన్ని మోస్తాను, నాకు నీ భారం అప్పగించు అని నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఓకే, అంతటితో అయిపోలేదు. నువ్వు నీ భారాన్ని నాకు అప్పగించిన తర్వాత మీ మీద నా కాడి ఎత్తుకొన నేర్చుకొనుడి. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, ఆయన ఎద్దులాంటి వాడు, ఆయన నీ భారాన్ని మోసేవాడు. అట్ the same time నువ్వు కూడా ఆయన భారాన్ని నువ్వు వహించాలి. ప్రియమైన బిడ్డ, నువ్వు కూడా ఆయన భారాన్ని మోయాలి. పెద్దలు దైవజనులు చెప్తూ ఉంటారు కదా, ఒక ఎద్దుకి ఒక బండికి రెండు ఎడ్లు కడుతూ ఉంటారు, ఇటు ఒకటి అటు ఒకటి, కుడివైపు ఒకటి ఎడమ ఒకటి. అయితే మనం మన అనుదిన జీవితంలో, విశ్వాస జీవితంలో ప్రియమైన బిడ్డలారా, ఆ విశ్వాసం అనే బండికి ఒకవైపు నువ్వు కాడి ఎత్తుకుంటే, ఒకవైపు నువ్వు ఎత్తుకుంటే, రెండో వైపు ఎవరు ఎత్తుకుంటారు? రెండో వైపు ఆ బరువు ఎవరు ఎత్తుకుంటారు? ప్రభు అయిన యేసు. ఇంకా మనం అర్థం చేసుకుంటే కనుక ప్రియమైన బిడ్డలారా, చూడండి, మన పిల్లలు మన మనవలు స్కూల్కి కాలేజీకి జాయిన్ చేస్తుంటాం. స్కూల్కి చిన్నపిల్లల విషయంలో ఉదాహరణ చెప్తున్నా. పిల్లలు స్కూల్ పొద్దున్నే వాడికి టిఫిన్ బాక్స్ పెట్టి పంపిస్తూ ఉంటాం. 4 అయ్యేటప్పటికి వాడికి తిరిగి వచ్చే గంట కొడుతూ ఉంటారు. మనం వెళ్ళి వాడిని రిసీవ్ చేసుకుంటూ ఉంటాం. మన పిల్లలను మనవాళ్ళు మనవరా అంటున్నాం. వాడు ఎంత పెద్ద 2 కేజీలు 3 కేజీల బ్యాగ్ వేసుకుని ఓ చేత్తోనేమో క్యారీలు పట్టుకుని బయటకు వచ్చేటప్పటికి ఏ తల్లైనా ఏ తండ్రి అయినా ఏ నానమ్మైనా ఏ అమ్మమ్మైనా ఏ తాతయ్య అయినా మొట్టమొదటి చేసే పని ఏంటి? స్టూడెంట్ బయటకు వచ్చినప్పుడు ఏం చేస్తారండి? బ్యాగ్నే వాడి చేతిలోంచి వాడు అంటాడు, పర్లేదు తాతయ్య నేను మోస్తాను అంటే, నువ్వు నవ్వి ఏమంటావు అంటే, లేదు లేదు ఆ బరువు నాకు ఇచ్చి. నీవే నీ బిడ్డ మీద అంత ప్రేమ అంత మమకారం కలిగి నీ బిడ్డ భుజాలు ఎక్కడ నొప్పెడతాయో వీపు ఎక్కడ నొప్పెడుతుందని ఆ బరువు తీసుకొచ్చి నీ మీద వేసుకుంటా ఉంటావే. యేసే అంటున్నాడు, మీరు మీ పిల్లలు లేకపోతే గుడ్డును అడిగితే రాయినిస్తారా? మీరు చేపను అడిగితే పామునిస్తారా? మీరు చెడ్డవారై ఉండి మంచి ఈవులు ఇవ్వటానికి ఆశపడుతున్నారే, మీ పరలోకపు తండ్రి అంతకంటే మించిన వాడు కాదా? నీ పరమ తండ్రి నీకన్నా ఎక్కువ ప్రేమ కలిగిన వాడు కదా ఆయన బరువు మోయడానికి. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఈరోజు ఆలోచన చేద్దాం. ఈరోజు ఒకవేళ నువ్వు ఏ దూరంలో ఉండిపోయావో, లేకపోతే దేవునికి అందనంత పాపంలో వ్యసనంలో నిండిపోయావో, ఈ సమయాన్ని ప్రియమైన బిడ్డలారా, నువ్వు దేవుని వైపు తిరిగి రాగలిగితే గనక, దేవుని కౌగిల్లో నువ్వు చేరుకోగలిగితే గనక, ఆయనను క్షమించడానికి, ఆయనను ప్రేమించడానికి, ఆయనను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకటి. రెండోది, విడిపించబడటమే కాదు కానీ నువ్వు విడిపించబడిన తర్వాత ఆయన మార్గంలో నడవాలి. ఆయన మార్గం ఏమిటి? ఆయన లేవీకాండంలో తెలియజేస్తున్నాడు, సువార్తలో తెలియజేస్తున్నాడు, మరొక అధ్యాయంలో తెలియజేస్తున్నాడు. ఆయన మార్గం ఏంటంటే, నేను పరిశుద్ధుడైన ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండుడి. క్రీస్తును, ఎందుకంటే ఆయన పరిశుద్ధత అంటే ఇష్టం. ఒకప్పుడు నువ్వు పాపిగా ఉన్నావేమో, ఒకప్పుడు దుర్మార్గుడిగా ఉన్నావేమో, ఒకప్పుడు అసహ్యకరమైన జీవితంలో ఉన్నావేమో, అది గతం, దాన్ని వదిలేద్దాం. ఇంకా దాని నుంచి బయటకు వచ్చి నువ్వు పరిశుద్ధుడిగా జీవించడానికి ఒక తీర్మానం కలిగి, ఒక పవిత్రుడిగా జీవించడానికి ఒక తీర్మానం కలిగి ఉంటే కనుక ఆయన నిన్ను తన బిడ్డగా స్వీకరించడానికి, తన మార్గంలో నడిపించడానికి, తనతో ఆయన మనతో సహవాసం చేయడానికి, మనతో ఆనందించడానికి, మనతో కలిసి ఆయన కొన్ని కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి సమయాన్ని ప్రియమైన బిడ్డలారా, మనకున్న జీవితము ఎంతో చిన్నది, ఎంతో చిన్న జీవితాన్ని దుర్వినియోగం చేసుకోకుండా ఆయన బిడ్డలుగా, ఆయన ఇష్టలుగా, ఆయన సాక్షులుగా ఈ లోకంలో జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు మీ హృదయముకు తలంపులకు కావలి నడిపించును గాక. దేవా నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము. నాయంతరంగములో.